మాజీ ప్రధానులు పివి నరసింహారావుకు భారతరత్నను కేంద్రం ప్రకటించడం తెలుగు వారికి గర్వకారణమని jenasena పార్టీ పీఓసీ సభ్యులు ముత్తా శశిధర్, ప్రముఖ వ్యాపారస్తులు దంటు భాస్కర్రావు పేర్కొన్నారు.
మాజీ ప్రధానులు పివి నరసింహారావుకు భారతరత్నను కేంద్రం ప్రకటించడం అభినందనీయమని jenasena పార్టీ పీఓసీ సభ్యులు ముత్తా శశిధర్, ప్రముఖ వ్యాపారస్తులు దంటు భాస్కర్రావు పేర్కొన్నారు. కాకినాడ భానుగుడి సెంటర్ దంటు భాస్కర్రావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మాజీ ప్రధాని పివి నరసింహారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పీవీకి భారతరత్న ప్రకటించడం ప్రపంచవ్యాప్తంగా తెలుగు జాతికి గర్వకారణమన్నారు. పీవీ తెచ్చిన సంస్కరణలు భారత్ను ప్రపంచ వేదికపై నిలబెట్టాయన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థలో విప్లవాత్మక సంస్కరణలకు నాంది పలకడం జరిగిందని తెలిపారు. పీవీకి కాకినాడతో సంబంధం ఉందన్నారు. దంటు భాస్కర్రావు విగ్రహానికి పంతొమ్మిది వందల ఎనభై రెండులో మాజీ ప్రధాని పివి నరసింహారావు కాకినాడలో ఆవిష్కరించడం జరిగిందని తెలిపారు.
పివి నరసింహారావు గారికి భారతరత్న ద్వారా గౌరవించినందుకు తెలుగు జాతి మొత్తం గౌరవించినట్టు భావిస్తున్నాం. ఆయనకి ఆ అవార్డు ఇవ్వడం ద్వారా మొదటి భారత భారత మొదటి తెలుగువారుగా అయినందుకు మొత్తం తెలుగువారు అందరూ గౌరవ అందరూ గౌరవించినట్టు.
పైన నా పైన కట్ అవుతుంది.
పివి నరసింహారావు గారితో కాకినాడ అనుబంధాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటే, కాకినాడ శాసనసభ్యులు, మన మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్గా చేసిన ఆనాటి దంటు భాస్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ఎనభై రెండులో ఆయన
Eighty two eighty two eighty టూలో విదేశాంగ మంత్రిగా ఉన్నారు.
ఎయిటీ టూలో విదేశాంగ మంత్రిగా ఉండగా దంటు భాస్కరరావు గారి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి పివి నరసింహారావు గారు ఇరవై ఐదు ఎనిమిది పంతొమ్మిది ఎనభై రెండులో రావడం జరిగింది. ఆ శిలాఫలకం దగ్గర ఈవేళ ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే భాస్కర్ గారి మనవడు ఉన్నారో ఆయన ద్వారా, అలాగే ఆయన కుటుంబంతో అనుబంధం ఉన్న మళ్ళీ నరసింహరావు గారు,
ఇక్కడ అక్కడ.
వీళ్ళందరూ కూడా, వెంకటేష్ గారు, వీళ్ళందరూ కూడా ఆనాడు పివి నరసింహ గారి కుటుంబంతో అనుబంధం ఉంది. మీ అందరూ కూడా ఇక్కడ కలుసుకుని ఈ కార్యక్రమం చేయడానికి చాలా గర్వపడుతున్నాం. ఆయన మెమోరియల్గా కాకినాడలో కూడా ఏదో గొప్ప విషయం చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని భాస్కర్ గారితో కూడా అడుగుతున్నాను, మీరు అందరూ చేయండి. భారత జాతి బిడ్డని కాకినాడ కూడా గౌరవించుకుందాం. విద్యాశాఖ మంత్రిగా రావడమే కాకుండా ఆనాడు లిబరలైజేషన్ స్కీమ్స్ చేసి ఉండకపోతే వీళ్ళ భారతదేశం వృద్ధులు అయిపోతుంది. మీరు అందరూ చూస్తారు. మన తరంలో చేసిన గొప్ప నాయకుడు ఆయన. ఆయన గౌరవించినందుకు కేంద్ర ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను. ఇప్పుడు భాస్కర్ గారు కూడా రెండు నిమిషాలు మాట్లాడుతారు.
ధన్యవాదాలు తెలుపుకుంటూ, పంతొమ్మిది వందల తొంభై ఎనభై రెండులో ఈ విగ్రహాన్ని పివి నరసింహ గారి ద్వారా ఆవిష్కరింపబడింది. ఆ రోజు విదేశాంగ మంత్రిగా పనిచేస్తున్న పివి నరసింహారావు గారు దంటు భాస్కరరావు గారికి చాలా ఆత్మీయులు, మిత్రులు, కాంటెంపరీస్. వాళ్ళు చాలా క్లోజ్గా ఆ రోజుల్లో రాజకీయాలు చేసేవారు. ఆయన తెలంగాణ వైపు ఉన్నా కదా, ఈ ఈ ఏరియాలో ఏ అవసరం ఉన్నా దంటు భాస్కరరావు గారి సహకారాలతో ఆయన చాలా కార్యక్రమాలు చేశారు. అండ్ ఆ రోజు వచ్చిన రోజు మా ఇంట్లో భోజనం చేసి మన మా అందరి సత్కారం ఆయన తీసుకున్నారు. చాలా గర్వంగా ఉంది. అదే అదేగా ఇవాళ మా గ్రాండ్ ఫాదర్కి కూడా he'll be very happy for this event. Thank you very much for the government and Mutha Sasidhar.
Narasimharao.